నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా అండి మన అప్పులన్నీ కూడా తీరడానికి మనం ఎన్నో రకాల పరిహారాలని మన ఛానల్లో చూస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు అప్పులతో పాటు నిజంగా మీకు ఎవరైనా సరే డబ్బులు ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేసినా సరే, ఏదైనా ఒక క్రెడిట్ కార్డు వల్ల చాలామంది కూడా ఇప్పుడు డబ్బుల్ని మిస్ చేసుకుంటూ ఉన్నారు. అనవసరంగా మనకి తెలియకుండానే ఒక స్పామ్ నడవడం వల్ల మన డబ్బుల్ని మనం మోసపోతూ ఉన్నాం. అలాంటి డబ్బులు మనకి తిరిగి రావాలి అని అన్నా కూడా అండి, ఇలాంటి ఒక పరిహారం చేస్తే కనుక నిజంగా మన అప్పులన్నీ కూడా తీరడానికి మంచి పరిహారం అండి. ఇంకా మనం ఏదైతే ఒక డబ్బులను మిస్ చేసుకున్నామో, పోగొట్టుకున్నామో అవి కూడా మన దగ్గరికి ఖచ్చితంగా తిరిగి వస్తాయి. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. నిజంగా అండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామంది కూడా అండి అప్పుల బాధ నుంచి బయటపడితే చాలు భగవంతుడా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. అప్పులు లేని వాళ్ళు ఎవరూ లేరండి. చాలామంది కూడా ఏదో ఒక అవసరానికి డబ్బు చేయందే వాళ్ళ జీవితం అనేది గడవటం లేదు. నిజంగా అలాంటి అప్పులు తీర్చడం కోసం మనం ఒకళ్ళ దగ్గర నుంచి అప్పు చేసి మళ్ళీ ఇంకొకళ్ళకి, అంటే ఒకళ్ళ దగ్గర నుంచి ప్రెషర్ ఎక్కువ అవుతుంది. టయానికి అప్పు తీర్చకపోతే మనల్ని ఎక్కువ టార్చర్ పెడుతూ ఉంటారు. అందువల్ల ఆ అప్పు తీర్చడం కోసం మరొకళ్ళ దగ్గర నుంచి మనం అప్పు చేస్తూ ఉంటాం. అందువల్ల అలాంటి అప్పులు మనకి ఏదో ఒక రకంగా అప్పు అనేది మన దగ్గర ఉంటూనే ఉంది. అలాంటి అప్పులు పూర్తిగా మనకి చక్కగా తీరిపోవడానికి కొద్ది గంటల్లోనే మనకు ఒక పరిహారం కనిపిస్తే బాగుంటుంది కదా అని చెప్పని అనుకుంటూ ఉంటామండి. అలాంటి అప్పులు తీర్చాలి అని అంటే కనుక మనం ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తున్నాము, ఏంజల్ నెంబర్స్ను ఉపయోగిస్తూ ఉన్నాము, స్విచ్ బోర్డ్స్ని తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే అండి ఈరోజు అప్పులతో పాటు పోగొట్టుకున్న డబ్బు అండి. చాలామంది కూడా అక్క మా డబ్బు మిస్ అయిపోయింది, నిజంగా నిన్న బ్యాంకు నుంచి వచ్చేటప్పుడు మా డబ్బు ఇలా మిస్ అయిందని, క్రెడిట్ కార్డు వల్ల మేము డబ్బు మిస్ చేసుకున్నామని ఇంతకుముందు కూడా ఒకసారి ఈ పరిహారాన్ని తెలియజేశామండి చాలా రోజుల క్రితం. వాళ్ళు నిజంగా ఇప్పుడు రీసెంట్గా నాకు తెలియజేస్తున్నారనమాట, అక్క మీరు ఒకసారి ఈ పరిహారం చెప్పారు, మేము ఇప్పటికీ కూడా ఫాలో చేస్తూ ఉన్నాము, మాకు మంచి రిజల్ట్ అనేది కనిపించింది అని. ఇంకా ఆ పరిహారాన్ని ఎవరు చేసుకోవచ్చు అని అంటే అండి, అప్పులు అనేవి ఎవరికైతే ఉన్నాయో, నిజంగా అప్పులు తీరటం లేదో అని బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కానీ, నిజంగా పోగొట్టుకున్న డబ్బు రావాలి అని చెప్పేవాళ్ళు ఎవరైనా సరే పరిహారాలు చేసుకోవచ్చండి. కానీ పీరియడ్స్లో ఉన్నప్పుడు కానీ లేదంటే ఒక నాన్ వెజ్ తిన్నప్పుడు మటుకు చేయకుండా ఉంటే చాలా మంచిది. నిజంగా ఈ పరిహారం అనేది కొంచెం నిష్టగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా తొందరగా 100% రిజల్ట్ అని మనకి కల్పిస్తుందన్నమాట. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే అండి, మెంతులండి. మెంతులతో పరిహారం అనేది నిజంగా చాలా మంచి రిజల్ట్ని ఇస్తుందండి. కల్లుప్పుతో పరిహారం చేసినప్పుడు మంచి రిజల్ట్ని మనం ఎలా అయితే పొందామో అలాగే మెంతులు కూడా చాలా బాగా పనిచేస్తాయి పరిహారాలకి. అలాగా మనకు ఒక ఐశ్వర్యాన్ని మన దగ్గరికి తీసుకురావాలి అని అంటే కనుక ఈ మెంతులతో పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా అలాంటి మెంతులు మీ ఇంట్లో ఉంటే కనుక ఆల్రెడీ ఇంట్లో వాడుతూ ఉన్న మెంతులైనా పర్వాలేదండి, మీరు కొత్తగా తెప్పించాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఆల్రెడీ ఉన్న మెంతులని మీరు ఒక చిన్న గాజు కప్పు అండి, గాజు కప్పు కానీ గ్లాస్ కానీ, గాజు కప్పు అయితే మంచిదనమాట. మీరు మామూలుగా వాడుకునే కప్పు కానీ కొత్తది కానీ చక్కగా వాష్ చేసుకొని ఒక గాజు గ్లాసు, గాజు కప్పు లాంటిది ఏదైనా సరే తీసుకోండి. అందులో మీరు ఒక 3 స్పూన్ల మెంతులను వేయాలండి. మా మెంతులు మీ ఇంట్లో ఉన్న మెంతులని ఒక 3 స్పూన్లు వేసి పెట్టండి. అందులో వేసిన తర్వాత మీరు ఒక పేపర్ని తీసుకొని మీకు ఏదైతే కనుక అప్పులు ఉన్నాయో, అంటే హోమ్ లోన్ కానీ లేదంటే కనుక తాకట్లో ఉన్న బంగారం కానీ ఎంతైతే అమౌంట్ అంత ఉందో అప్పులు అని రాసి దాన్ని ఎదురుగుండా ఎంత అమౌంట్, ఒక 2 lakhs 3 lakhs లేదంటే 5 lakhs అప్పుల అమౌంట్ అయినా సరే ఒకే సెంటెన్స్లో అయినా సరే రాసుకోవచ్చు. లేదంటే కనుక విడివిడిగా హోమ్ లోన్ ఎంత ఉంటే ఇంత అమౌంట్ ఉంది, 2 lakhs ఉంది, మాకు బంగారం తాకట్లో 1 lakh ఉంది అని చెప్పేసి విడివిడిగా అయినా సరే మీరు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి. విడివిడిగా రాసుకుంటే ఇంకా మంచిదండి. అలాగా మీకు ఏదైతే అప్పులు ఉన్నాయో ఎవరి దగ్గరైనా సరే మీరు అమౌంట్ అనేది మోసపోయారు, అమౌంట్ మిమ్మల్ని మోసం చేశారు అని అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ పేరుతో సహా వాళ్ళ పేరు రాసి వాళ్ళ దగ్గర నుంచి మాకు అమౌంట్ రావాలి కాబట్టి దాని ఎదురుగుండా అమౌంట్ వాళ్ళు ఒక 2 lakhs మోసం చేశారు. చీటీలు వేసి చాలామంది అండి, అక్క మేము చీటీ వేసాం మాకు 2 లక్షలు లాస్ అయిపోయింది అని చెప్పి కూడా అంటున్నారండి. అలాగా మనం కష్టపడిన డబ్బు ఖచ్చితంగా మన దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వగలిగే శక్తి అనేది ఈ మెంతులకు ఉందండి. అలాంటప్పుడు మీరు వాళ్ళ పేరు రాసి ఆ అమౌంట్ కూడా ఎదురుగుండా రాయండి. అలాగే మీ అప్పులన్నీ కూడా paper meda రాసేయండి. వైట్ షీట్లో రాసి ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసి పేపర్ని చక్కగా మడిచేసి మీరు ఒక కప్పులో మెంతులు తీసుకుంటారు కదా, ఒక 3 స్పూన్లు తీసుకుంటే చాలు మెంతులని, 3 కానీ ఒక 5 స్పూన్ల మెంతులు కానీ వేయండి. వేసిన తర్వాత మీరు రాసిన పేపర్ని ఏదైతే అప్పులు రాశారో అప్పులు కానీ మీరు ఇంకా ఏదైనా మోసపోయిన డబ్బులు కానీ రాసిన పేపర్ని చక్కగా మడిచి 4 మడతలుగా మడిచి ఈ మెంతుల్లో లోపల పెట్టండి. అంటే అడుగున, మరీ అడుగున కాకుండా మధ్యలో మెంతులకు మధ్యలో పెట్టేసి పైన మెంతుల్లో వేసి కప్పేసేయండి. కప్పేసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఈ కప్పుని మీరు వంటగదిలో ఈశాన్యముల అంటే వంటగదిలో మీకు కుడి చేతి వైపు స్టవ్కి పక్కన కుడి చేతి వైపు మీరు కల్లుప్పు అవన్నీ వాడుతూ ఉంటారు కదా, అలాగా ఈ మెంతులని కప్పుని ఏం చేస్తారు అని అంటే పైన వంటగదిలో కొంచెం హైట్గా ఉన్నట్టుగా ఎవరు చూడనట్టుగా ఓపెన్ చేసే పెట్టండి, మూత పెట్టకండి ఈ గాజు కప్పు మీద. అంటే గాజు కప్పు పైన పెడతాం కదా, ఆ మెంతులతో పాటు అలాగే ఓపెన్ చేసి అలాగే పెట్టాలండి. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అని అంటే ఒక మంగళవారం హోరా సమయంలో కానీ శుక్రవారం నాడు హోరా సమయంలో కానీ చేయండి, వెంటనే పనిచేస్తుందండి. అంటే ఒక రోజుకి 3 సమయాలు హోరా సమయం వస్తుంది కాబట్టి ఉదయాన్న కానీ మధ్యాహ్నం కానీ నైట్ కానీ మీరు చేయొచ్చు. ఇంకా హోరా సమయం అనేది పొద్దున్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు హోరా సమయం అనేది రోజు కూడా అదే సమయం ఉంటుందండి. ఇంకా మంగళవారం అయితే కుజ హోరా సమయం అంటాము, శుక్రవారం అయితే శుక్రహోరా సమయం అనేది అంటాం. అలాంటి సమయంలో మీరు చేసి చక్కగా వారానికి ఒక్కసారి అట్లాగా మెంతులతో, అంటే అక్క మాకు వెంటనే నిజంగా ఒక 2 అవర్స్లోనే మాకు రిజల్ట్ కనిపించింది అక్క, మాకు 2 గంటల్లోనే ఆ అప్పు అనేది మమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వాళ్ళు డబ్బు మాకు తీసుకొని మరీ వచ్చారు, అలాగ చీటీ డబ్బు మోసపోయాం మాకు దొరికింది అని చెప్పి చెప్పారండి. అందువల్ల అలా చేసి చూడండి. ఇంకా మీరు అప్పులు తీర్చాలి అని అన్నా కూడా మీరు అక్క ఒక వారం పట్టొచ్చు, 2 వారాలు పట్టొచ్చు, అలాగా వారానికి ఒకసారి ఈ మెంతుల్ని మళ్ళీ ఏం చేయాలి అని చెప్పి డౌట్ వస్తుంది కాబట్టి అలాగా ఆ పేపర్ని మీరు మార్చాల్సిన అవసరం లేదండి, అదే పేపర్ ఉపయోగించుకోవచ్చు. మెంతుల్ని మాత్రం వారానికి ఒకసారి ఏ రోజైతే పెడతారో శుక్రవారం పెడితే మళ్ళీ శుక్రవారానికి ఆ మెంతులను తీసేసి ఏదైనా వాటర్లో వేసేసి బయట పారపోసేయటము. మీరు బావి ఉంటే కనుక మీరు బావిలో అయినా సరే మీరు ఇవి వేసేసేయచ్చు. మళ్ళీ కొత్తగా మెంతులను తీసుకెళ్ళి పెట్టేసి అదే వంటగదిలో అక్కడ పెట్టిన ప్లేస్లోనే పెట్టేసి అదే పేపర్ని మళ్ళీ దాంట్లో పెట్టేసి మీరు క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు, ఆ మూల అలాగే పెట్టేసేయండి, కొంచెం ఎవరికి కనిపించకుండా ఉండేటట్టుగా చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. మనకి ఒకళ్ళు మెయిల్ పెట్టారండి ఇలాగా, అక్క నాకు పోగొట్టుకున్న డబ్బులు తిరిగి దొరికాయక్క ఈ పరిహారం వల్ల అని చెప్తున్నారు. అందుకే మీకు మళ్ళీ కూడా నేను రిమైండ్ చేస్తున్నాను, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.